Good afternoon all of you. Welcome to AnjanTV1News. ప్రికాట్ బి మిల్లును కొనసాగించండి, AITUC డిమాండ్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గం హిందూపురం పట్టణంలోని ఇందిరా పార్క్ నందు ప్రికాట్ బి ఎంప్లాయీస్ యూనియన్ AITUC అనుబంధ కార్మిక సంఘం కమిటీ సమావేశము యూనియన్ ప్రధాన కార్యదర్శి మారుతిరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంకు ముఖ్య అతిథిగా హాజరైన AITUC జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కనిశెట్టిపల్లి వినోద్ కుమార్ మరియు జిల్లా కోశాధికారి డి బాబు, యూనియన్ అధ్యక్షులు గంగాధరప్ప తదితరులు మాట్లాడుతూ 1983వ సంవత్సరంలో ఈ పరిశ్రమను స్థాపించి ఎన్నో వేల మంది కార్మికులకు ఈ ప్రాంతంలో ఉన్నవారికి ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి ఈ పరిశ్రమను మూసివేస్తే కార్మికుల జీవితాలు రోడ్డు పాలు అవుతాయని, కార్మికుల యొక్క కుటుంబాలు వారి స్థితిగతులను మానవతా దృక్పథంతో ఆలోచించి యాజమాన్యం మూసివేయకుండా యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మిల్లు మూసివేస్తే దశాల వారీగా ఆందోళన కార్యక్రమాలు AITUC ఆధ్వర్యంలో చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మిల్లు ఉపాధ్యక్షులు నారాయణరెడ్డి, రంగప్ప, సహాయ కార్యదర్శులు ఆది లక్ష్మీనారాయణ, కమిటీ సభ్యులు అలీం, రంగప్ప, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
సంఘం తరఫున ఈరోజు తెలియజేసుకుంటున్నాం. రేపటి నుంచి మా ఏదైతే పోరాటానికి, దశల వారి ఉద్యమానికి AITUC సిద్ధంగా ఉన్నదని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. ఇప్పటికే ఈ మిల్లుకు సంబంధించినటువంటి కరపత్రము విడుదల చేసినాం. అలాగే గేట్ మీటింగ్ దగ్గర గేట్ ముందు కూడా ఆందోళన కార్యక్రమాలు చేశాం. కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన చేశాం. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి JCL గారికి, అలాగే ACL గారికి, రాష్ట్ర కమిషనర్, లేబర్ కమిషనర్ గారికి, కార్మిక శాఖ మంత్రి గారికి, మొత్తం అందరికీ కూడా లెటర్ రూపంలో కూడా వారందరికీ కూడా అందించడం జరిగింది. ఈ ఏదైతే ఈ మిల్లును కొనసాగించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలాగే యాజమాన్యం కూడా పునరాలోచించి కార్మికుల పక్షాన మానవతా దృక్పథంతో ఆలోచించి వెంటనే మిల్లును మూసివేయకుండా కొనసాగించాలని చెప్పి కూడా యాజమాన్యానికి కూడా ఈరోజు కార్మిక సంఘం AITUC తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు ఆమె కూడా ఇప్పుడు ప్రస్తుతం మినిస్టర్గా ఉన్నారు కాబట్టి సవితమ్మ గారు కూడా ఇందులో జోక్యం చేసుకొని వెంటనే కార్మికులకు ఉపాధి కల్పిస్తున్నటువంటి ఈరోజు ఎంతో మంది కుటుంబాలకి జీవనోపాధికి కారణమైనటువంటి ఈ మిల్లును కొనసాగే విధంగా ఈ ప్రభుత్వం వారు కూడా చర్యలు చేపట్టే విధంగా కూడా కృషి చేయాలని చెప్పి AITUC తరపున మేము వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ మిల్లులో దాదాపు 20-30 సంవత్సరాలు, 35 సంవత్సరాల నుంచి ఈ మిల్లు యాజమాన్యానికి ఎన్నో కోట్ల రూపాయల యొక్క లాభాలను గడించడానికి కారణమైనటువంటి కార్మిక వర్గం కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినా కూడా ఆ ఏదైతే యంత్రాలపైన పనిచేసేటటువంటి మానవుని శ్రమ లేకపోతే, మానవుడు కష్టపడకపోతే లాభాలు అనేటివి రావని చెప్పి ఏ విధంగా అయితే కారల్ మార్క్స్ గారు చెప్పారో అదే పద్ధతిలో.